మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజపేయి శత జయంతిని పురస్కరించుకొని బీజేపీ పార్టీ టేకుమట్ల మండల అధ్యక్షులు దేశెట్టి గోపాల్ పార్టీ నాయకులతో కలిసి మండల కేంద్రంలో వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా గోపాల్ మాట్లాడారు. వాజ్పేయి దేశం మీద ఉన్న భక్తితో నైతిక విలువలకు కట్టుబడి తృణప్రాయంగా ప్రధాని పదవిని వదులుకున్న గొప్ప నాయకుడని కొనియాడారు. ఇప్పటి తరం ఎందరో నాయకులకు, కార్యకర్తలకు ఆయన ఆదర్శమని, ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ప్రజా సంక్షేమం, దేశాభివృద్ధిలో పార్టీ ఎదుగుదలలో పాలు పంచుకుంటామని తెలిపారు.
మరి ఈ రోజు వరకు భారతీయ జనతా పార్టీ ఒక క్రమశిక్షణతో, ఒక పద్ధతితో మరి పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం మరి పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీ మరి వారి ఆశయాలను కొనసాగిస్తూ మరి ముందు ముందు కూడా మరి భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో మరి అన్ని రాష్ట్రాల్లో అధికారం నుండి ఈ దేశ ప్రజల కోసం సేవ చేయడానికి మరి నరేంద్ర మోడీ గారు మంచి ఆలోచనతో మరి ముందుకు నడుస్తున్న క్రమంలో మరి ఇక్కడ కూడా తెలంగాణలో కూడా రాబోయే రోజులలో మరి అధికారంలోకి భారతీయ జనతా పార్టీ రావడం ఖాయం. ఖచ్చితంగా ఇవాళ ఏదైతే గతంలో మరి వాజ్పేయి గారి ఆశయాలు, వారి సూక్తులను మేము ముందుకు తీసుకెళ్తూ ఇక్కడ కూడా మేము అందరం కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని మేము ఈ సందర్భంగా తెలియజేస్తాం.